Change అయిపోతాం. Sir, grand welcome mister Ravinder sir. మీరు
Happy morning.
Happy morning.
Happy morning. Happy morning.
చప్ప ఉన్నాయి కదా.
Happy morning. Happy morning. Happy morning.
Happy morning. నా పేరు రవీందర్, ఫ్రమ్ భూపాలపల్లి, నాది గుజరాత్. సో దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, నేను దీంట్లోకి రావడానికి కారణం ఏంటి అంటే, ప్రజెంట్ నేను disability person. So disability person నేను తెలిసిందేగా, ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళలేని పర్సన్. ఆ సిచ్యువేషన్లో ఉన్న నాకు ఎట్లా అంటే ఫ్యూచర్ అనేది మొత్తం బ్లైండ్, అంటే చీకటి గది చేస్తారు కదా, ఆ విధంగా ఒక 3 ఇయర్స్ ఎట్లా ఉంటుంది, మీరందరూ అట్లా ఉంటాయి. సో ఆ సిచ్యువేషన్లో నాకు విన్ఫిట్ అనే ఒక బ్రాండ్ నేమ్ పరిచయమైంది. బ్రాండ్ నేమ్ పరిచయం అయింది. ఎట్లా చేయాలో కూడా తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఇలాంటి మస్తు చూసినా నేను కూడా ఇలాంటి మస్తు చూసిన, ఆర్సీఎం అని చెప్పేసి, అదొకటి ఇదొకటి అని చెప్పేసి, ఓస్మోస్ టెక్ అని చెప్పి ఇలాంటివి చాలా చూసినా నాకు వద్దు అని చెప్పేసి పక్కా పెట్టేసిన. ఆ టైంలో నా అప్లైనర్ సురేష్ సార్ అని చెప్పేసి తాడిచెర్ల వాళ్ళు వచ్చి నాకు ఐడి ఇచ్చేసి, మీరు పొలం పెట్టారు కదా అని చెప్పేసి అడిగింది. ఓకే సార్ పెట్టిన, మా బావ మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ పెట్టినా అని చెప్పగానే ఈల్డ్లో ఉన్న గ్రాన్యూల్స్ తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత నేనేం చేసిన, 30 గుంటల పొలం 30 గుంటల పత్తి పెట్టేసిన. సో వాటికి ఇచ్చేసిన, అమ్మ ఏమన్నా అని చెప్పి అమ్మకి ఇచ్చి పంపించాను. పక్కన చేనుకున్న నా చేనుకి డిఫరెంట్ ఏంటంటే అల్టిమేట్ 50% డిఫరెంట్. అంటే దీని కొమ్మలు కానీ, దీని వేర్లు కానీ, పొలంలో గంట కానీ, పిలకలు కానీ, పచ్చదనం కానీ అన్నిట్లో కూడా డిఫరెంట్గా వాళ్ళకి మనకి తేడా చూసుకుంటే 50% డిఫరెంట్ ఉన్నది. అంటే నాది 50% గ్రోతింగ్ ఉన్నది. సో ఇది ఎవరికైనా చెప్పొచ్చు కదా. సో వాళ్ళు ఏం చెప్పారంటే నాకు అప్పుడు నా మెయిన్ మిస్టర్ రాకేష్ సార్ అని చెప్పేసి హుజురాబాద్ టీం సార్ వచ్చి నన్ను కలవడం జరిగింది. నేను బయటికి వెళ్ళలేని సిచ్యువేషను, అప్పటికి కాలు తీపిచ్చేసిన, పచ్చి పుండు, నడవలేని సిచ్యువేషన్లో సార్ వచ్చి కాలు అప్పుడే పెట్టేసుకున్నా. ఇక్కడ నుండి అక్కడ కొసారికి వెళ్తే మహా గొప్ప ఉన్నాయి కదా, నడవలేని సిచ్యువేషన్ టోటల్లీ. ఆ సిచ్యువేషన్లో సార్ వచ్చి బండి మీద కూర్చుని పెట్టుకొని బయటికి వెళ్ళాలంటే నాకు చాలా ఇష్టం. తిరగడం వెహికల్ మీద కానీ బయట ఫ్రెండ్స్తో తిరగడం కానీ చాలా ఇష్టం నాకు. ఆ 3 ఇయర్స్ ఉన్న టైంలో ఏంటంటే నేను సూసైడ్ కూడా ప్లాన్ చేశాను కంప్లీట్గా. సూసైడ్, కరెంట్ వైర్ ఉంటుంది కదా, కరెంట్ వైర్.